ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట శ్రీహరి హితబోధ ఇట్లు చెప్పెను. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములను తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠముందున మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము, నీ భక్తుడైన అంబరీషునకు కీడు చెయ్యదలిచిన నేను బ్రాహ్మణుడను కాను, ముక్కోపినై మహారాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహర్షి నీ ఎరముపై తన్నియను సహించితిని సహించితివి. ఆ కాలిగుర్తు నేటికి నేటికీని నీ వక్షస్థలమందునున్నది. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తుని శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరిని చక్రాయుధము నన్ను చంపవచ్చునున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణ్ణి పరిపరి విధములుగా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుటను చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడుకుందురా. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమునందున గో దేవ బ్రాహ్మణ
ప్రతి యుగమునందున గో దేవ బ్రాహ్మణ సాధుజనంబులకు సంభవించే యాపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట
దుష్టశిక్షణ శిష్టరక్షణ గావింతును. నీ అవకారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్యములందుయందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందుగల ప్రాణి సమూహమును నా రూపముగానే జూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తుణ్ణి నీవు అనేక విధములుగా విధములుగా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపుమని అంబరీషునకు చెప్పివైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానమును మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధమేమి చేసెను?
చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహ శాంతికిని పవిత్రమునకును చేయదగినదే కదా. జలపాన మొనర్చిన మాత్రమున నా భక్తుణ్ణి దూషించి శాపించితివి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు కాని నిన్ను అవమానించుటకు చెయ్యలేదే. నీవు మండిపడుచున్నావు. బ్రతిమాలి నిన్ను శాంతింపజేయుచుండెను. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపవదనును నన్ను శరణు వేడెను. నేనెప్పుడు రాజు హృదయములో ప్రవేశించితినను. నీ శాప ఫలము పది జన్మలలో అనుభవించుదునని పలికిన వాడిని నేనే. అతడు నీ వల్ల భయముచే నన్ను శరణు వేడుచుండెను. కాని తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మాత్ముడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవింతును. అదుటులనే అదు అదటులనయే నీ శాపలోని మొదటి జన్మ మత్స్య జన్మ.
నీ శాపములోని
నే నీ కల్పమున మునువును రక్షించు నిమిత్తము సోమకుడును రాక్షసుని జంపుటకు మత్స్యరూపము ఎత్తెదను. మరికొంత కాలమునకు దేవదానవులు క్షీరసాగరమున వందించుటకు మందార పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపమును నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి నరసింహ జన్మమెత్తి హిరణ్య కశిపుణ్ణి జంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమునకు అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేతును. భూభారమునకు తగ్గించుటకు క్షత్రియులను జంప బ్రాహ్మణుడనై జన్మించి భూభారము తగ్గించుతును. లోకకంటకుడునై రావణును జంపి లో లో లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడివై జన్మింతును. పిదప యదువంశమునను శ్రీకృష్ణుడయగును. కలియుగమునన్న బుద్ధుడునగును. కలియుగనంతును విష్ణుచిత్తుడును విప్రియు విప్రియుంట కల్కియను పేరును జన్మించి జన్మించి అశ్వారూఢుడైన పరిభ్రమించుచు బ్రహ్మదేవులను నందుదును ముట్టబెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపమును నిచ్చిన పది జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దాసావతారములను సదా స్మరించువారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసగుదును. ఇది ముమ్మాటికిను తథ్యము. షడ్వింశ అధ్యాయము ఇరవయ్యవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.